ఒక అందమైన గోండు పల్లెకైతే మనం రావడం జరిగిందండి. గోండ్స్ ఉండే పల్లెకు చూస్తున్నారు కదా, చుట్టూ కొండలు, అది సంగతనలు కనిపిస్తుంది కదా. అది ఊరు, చిన్న ఊరు, చుట్టుపక్కల కొండలేనండి. అది సంగతి. ఎంత గ్రీనరీ ఉంది కనిపిస్తుంది కదా. పొద్దున పొద్దున ఎట్లా ఉంటుంది ఏం కథ ఈ వాతావరణం, ఈ చల్లటి వాతావరణం అయితే మనము ఈ పల్లెటూరునైతే అక్కడ ఉన్నటువంటి ఆ అందాలను అయితే ఆస్వాదిద్దామండి. రండి మరి, సరేనా? అక్కడ వరకు వెళ్ళాను. ఊరికి వెళ్ళాలంటే చిన్న పిల్లకాలను అయితే దాటుకుంటాం వెళ్తున్నాం మనం. ఇది కాల పైన వచ్చేస్తాను నాకు తెలిసి. ఈ పైన ఇక్కడ కనిపిస్తుంది అండి, ఇదంతా గుట్టనండి, ఫారెస్ట్. ఈ పైనుంచి అయితే చిన్న కాల అట్లా ఇట్లా వచ్చేసి ఇటు వెళ్ళిపోతా ఉందన్న, చిన్న చిన్న పిల్ల కాలలు. నమస్తే అండి. ఈరోజు వచ్చేస్తే మనము నిర్మల్ డిస్టిక్లో ఉన్నటువంటి మామడ మండలానికి సంబంధించిన ఒక చిన్న గోండు గూడెంకి అయితే రావడం జరిగింది. ఇది పోచమ్మ గూడెం అని చెప్పేసి కదా, పోచమ్మ గూడెమే కదా, పోచమ్మ గూడెంకి అయితే రావడం జరిగింది.
పోచంగూడెం.
ఇక్కడ చిన్న ఒక పదిహేను కుటుంబాలు అయితే నిర్మా ఇక్కడ నివాసం అయితే చేస్తాయండి. చూద్దాము ఇక్కడ ఉన్నటువంటి ఈ ఊరి పెద్ద మనుషులను అడిగేసి కొన్ని విషయాలు ఈ ఊరి గురించి తెలుసుకుందాము. ఏం పేరు నీ పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ. ఆహా, ఈ ఊరు మీరు పటేలా?
కాదు, పటేల్ తన నాగే నాగేశ్.
తననా? సరే సరే సరే. ఇప్పుడు ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
పదిహేను కుటుంబాలు ఉంటాయి సార్.
పదిహేను కుటుంబాలు ఉంటాయా? ఇప్పుడు ఇది ఊరు ఏర్పడి ఎన్ని రోజులు అవుతున్నది?
ఈ ఊరు ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నది. అప్పటి నుంచి ఇక్కడ ఇప్పుడు పదిహేను కుటుంబాలే ఉంటున్నాయి. ఇంకేమన్నా
మిగతా ఇంకా కొందరు వేరేకి బయట ఉన్నారు.
బయట ఉన్నారా? ఇదంతా ఇప్పుడు గోండు గోన్సే కదా మీరంతా?
గో గోండసే గోండసే.
వీళ్ళంతా పిల్లలు మరి స్కూల్ కోలేరు, ఏమే ఉన్నారు ఆడుకుంటారు?
స్కూలు లేదు సార్, లేదు.
ఈడ స్కూల్ లేదేమో కదా. ఇప్పుడు చిన్న పిల్లలందరినీ ఎట్లా మరి వాళ్ళు
ఇక ఇట్లానే కొద్దిగా బయటకు పంపుతున్నాం సార్.
బయటకు పంపిస్తారా?
బయటకు.
అంటే ఇప్పుడు మీకు స్కూల్ హాస్టల్స్ కూడా ఉంటాయి కదా?
హాస్టల్ ఉంటుంది సార్. ఇక్కడ హాస్టల్ అంటే ఇక్కడ బురదపల్లి ఉన్నది హాస్టల్, కొరట్ కొరట్కాల్.
ఇప్పుడు వీళ్ళంతా ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకైతే ఐదారు సంవత్సరాల దాకా ఉంటాయి కదా.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఇక తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత స్కూల్లో వేసేస్తారేమో.
ఆవ్, ఆవ్.
అప్పటిదాకా ఇక్కడ వీళ్ళ ఇంటికని అంగన్వాడికి ఇట్లా ఏం లేదా మీడ?
ఆ, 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 అంగన్వాడీ లేదు, ఏమీ లేదు సార్.
అంగన్వాడి మీకు ఇక్కడ దగ్గర ఉన్నది కదా, వాస్తాపూర్ ఉన్నది కదా.
ఆ, వస్తాపూర్ ఉన్నది, మళ్ళీ ఈడ రాంపూర్ ఉన్నది.
ఇక రాంపూర్ అంటే ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి వెళ్ళి?
ఈ దగ్గరనే ఉంటుంది సార్. అది ఈయన కానొస్తుంది.
రెండున్నర కిలోమీటర్.
జొన్నలు వేస్తే ఇప్పుడు వస్తలేవు సార్, అవి రబ్బీకి వస్తాయి.
అది రబ్బీ భూములు లేవు సార్.
రబ్బీకి వస్తాయా?
ఆ,
ఓన్లీ ఇవే.
బోర్లు లేవు, సింగిల్ లైన్, త్రీ
ఇవే ఇప్పుడు
ఆహా.
పీస్ లేదు,
త్రీ పీస్ లేదు కరెంట్,
ఇప్పుడు మీకు బోరు లేవు కదా తోటలల్లో?
తోటలలో లేవు.
త్రీ పీసు లేదు లైన్ సార్. ఆ, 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 వర్షానికి ఇక అది వర్షం వస్తే పండినట్టే, లేకపోతే పోయింది.
ఓకే ఓకే ఓకే. అందుకోసం ఇక వర్షానికే పండిస్తారు అన్నట్లు, లేకుంటే లేనట్టే కదా.
ఆ. వస్తే అట్లా సుధా పోతాయి పంటలు.
వాస్తాపూర్ దాకా వచ్చినట్టు.
ఆహా.
ఇక వాస్తాపూర్లో అక్కడ ఒక వీడియో కూడా తీసిన ఊరిది.
ఆ,
ఇక అక్కడ నేను అప్పుడు వర్షం పడ్డది.
ఆ,
వర్షం పడ్డప్పుడు అక్కడ ఊరు ఆ పటేలు గిట్ల ఉంటారు కదా, వాళ్ళని అడిగినప్పుడు మరి ముందట ఇక్కడ ఈ పోచమ్మగూడెం దాకా వెళ్ళొచ్చా అంటే వాళ్ళు ఏమన్నారంటే బురద బురద ఉంటుంది ఇప్పుడు పోకు, ఎండ కొట్టినప్పుడు పో అన్నారు.
ఆ, ఏ, ఆ, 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 ఆ,
అంటే బండి కూడా పోదు అనే మాట మాట్లాడారు. ఇక అందుకోసం అని చెప్పేసి మరి ఒక రోజు ఎండ కొట్టిన రోజు వచ్చి మాట్లాడదామని చెప్పేసి ఇక ఆగిన అప్పటిదాకా. అంటే ఇప్పుడు ఇదంతా లోపల ఉన్న పల్లెలకి ఏం లేదు ఇక. ఇప్పుడు ఎన్ని పల్లెలు ఉంటాయి అందా?
ఆ, లేదు లేదు, ఈడ ఒకటి ఉంటుంది సార్.
అన్నీ ఒకటే ఉంటాయి.
ఒకటే పల్లెనా? రాంపూర్ అని
ఆ, ఒకటి రాంపూర్ అని, అది నేరడిగొండ మండల్, కా- అక్కడ నుంచి రోడ్డు ఉన్నది.
నెరడుగొండ మండలం ఉంటాయి.
అక్కడ నుంచి ఉన్నది. ఇట్లా పోరాదేమో,
ఆ, ఇ- ఇ- ఇట్లా పో ఇట్లా పోవచ్చు సార్.
అక్కడ నుంచి సీదా కుంతల వాటర్ ఫాల్కి వెళ్తుంది నెరడుగొండ.
ఇట్లా పోవచ్చా?
ఆ, పోవచ్చు, పోయి మళ్ళీ అటు పీసరకు వెళ్ళచ్చు.
తీసారా?
ఆ,
ఆహా,
అటు బాగా ఉన్నాయి రోడ్లు.
ఉమ్, ఉమ్.
రోడ్డు ఉన్నట్టు చూస్తారు కదండి.
అవు
ఓవరాల్గా అయితే ఇది కూడా పదిహేను కుటుంబాలు అయితే నివాసం అయితే చేస్తాయండి. చూస్తారు కదా, అది సంగతి. మీకు కదా బోరు వాటర్ ఉన్నాయి కదా మీకు?
అవు.
అది గవర్నమెంట్ బోర్ పోయింది, అది నడుస్తుంది.
ఈ ఊరికి అవునా, ఊరికి ఆనుకొని చేన్లు వేసుకున్నారు అన్నట్లు. అది ఈ ఊరికి ఉన్నాయి ఆటోలు ఉన్నాయా మన మరి?
ఆ- ఆటోలు లేవు సార్. ఆ, ఆడ
ఎట్లా మరి?
దిక్కున్నది అది
అది ఒకటే దిక్కు ఉన్నది.
ఏదిగా బండి?
ఆ, ఆ.
ఆడ రోడ్డు మీద ఉన్నది.
రోడ్డు మీద ఉన్నది.
అదైతే ఇటు రాలేదు కానీ లోపలికి కదా.
ఉమ్, ఉమ్.
మీరు పోవాలంటూ ఆడక నడుచుకుంటూ పోడేనా
ఆ.
నడుచుకుంటూ పోడు.
ఏడికి?
ఇటు బోర్గా ఉంటుంది మూడు కిలోమీటర్లు.
బో- బోర్గాం కాంట్రా అయ్యో, ఈ ఇట్లనే ఇక
కాదు, ఇప్పుడు ఇది తాండ్ర దాకా నడుచుకుంటూ పోతారా, వాస్తాపూర్ దాకా పోతారా?
టైంకు లేకపోతే నడుచుకుంటూ కూడా పోతాం.
బైకులు పోయి ఆ, ఆ,
బైకులు ఉంటే బైకుల మీద పోడు,
బైకులు ఉన్నాయి, బైకులు
ఆ.
ఇక లేకపోతే నడుచుకుంటూ పోడు. ఇక
నడుచుకుంటూ పోవుడు.
నడుచుకుంటూ పోడు.
ఇక అక్కడ రెండు అట్టలు ఉంటాయి, అవి వస్తాయి.
ఇక్కడి రాంపూర్యా?
రామ్ ఆ, ఆ.
రాంపూర్ అది ఫుల్ అయిపోతుంది ఇక.
అది వాళ్ళకే సరిపోవు,
ఆ,
వాళ్ళే ఫుల్ అయిపోతుంది.
అది తాండ్ర మార్కెట్ ఉన్నప్పుడు మీరు ఇక కష్టం అవుతుంది ఇక, నడుచుకుంటూ పోడు లేకపోతే బండి మీద పోడే.
ఆ, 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 ఆ.
మరి చైనా పైన
అదే దండరి దండరి అప్పుడు దీపావళి.
అది దండరి సార్, భూషాలు అవుతారు చూడు, దాన్ని తిరగలేదు. అది
కానీ అది మరి చక్రం పెట్టిరు పైన,
ఆ, అది మళ్ళా అవి వస్తాయి కదా.
అంటే మళ్ళా గ్యాస్ అని పెట్టేసి
అరే కట్టతందుకేమో జ జెండాలు, కానీ ఇది పెట్టేసిర్రు ఇక.
ఆ, ఆ. ఆ, అది అంటే తిరుగోల
మన
ఆహా. ఈ పెయింట్స్ అయితే మంచిగా వేసారు చూస్తారు అండి. ఈ పెయింట్స్ అయితే బాగా వేసుకున్నారు వాళ్ళు. ముగ్గులు అనేటి, డోల్స్ అనేటి వాళ్ళ ప్రతి ఒక్క గోండు పల్లెలు అయితే గోండు గూడెం అయితే కంపల్సరీ ఉంటుంది. ఈ పోచమ్మ గూడెం అని చెప్పేసి చిన్న పల్లె అన్నట్లు. అయితే ఊరి వాళ్ళు కూర్చోవడానికి అయితే మంచిగా టేబుల్ లాగానైతే ఏర్పాటు చేసుకున్నారు. చూస్తారు కదా, మంచిగా ఒక కట్ట ఒక కట్ట పెట్టేసి ఆ టేబుల్ లాగానైతే ఏర్పాటు చేసుకున్నారు. చుట్టూ కొండలు, ఈ మధ్యలో అయితే ఉంటుందండి ఊరు చిన్నగా పోచమ్మ గూడెం అని చెప్పేసి ఈ గోండు పల్లె అన్నట్లు. పొద్దున పొద్దున అయితే అన్ని ఆవులు బయటికి వెళ్ళడానికి అయితే సిద్ధమైన కనిపిస్తున్నాయి కదా. నీళ్ళైతే ఇట్లా గరం చేసుకున్నారని చూస్తారు కదా, మంచిగా వంటగది అయితే ఇట్లున్నది అన్నట్లు.
పొద్దున పొద్దున అయితే ఈ విలేజ్కి అయితే రావడం అయితే జరిగిందండి. కనిపిస్తుంది కదా, చిన్న విలేజ్ బాగుంది. చూస్తారు అండి, ఇది మన ఈ గిరిజన గూడెం అయితే చూస్తారు కదా. వాళ్ళైతే మంచి పెరడ్ అయితే ఇట్లా వేసుకున్నారు. ప్రతి ఒక్క గిరిజనుల వాళ్ళైతే ఇట్లా పెరడ్ అయితే మంచిగా బ్యాక్ సైడ్ వేసుకుంటారండి. వాళ్ళకి కావాల్సినటువంటి కూరగాయలు కానీ ఇక అన్నీ కానీ ఇట్లా వాళ్ళైతే పెట్టుకుంటారు అన్నట్టు కనిపిస్తుంది. వారి అవసరం నిమిత్తం అయితే అది చూస్తారు అండి. వాటి పెరడ్ లాగేసేసుకుని చెట్లు అయితే ఇట్లా పెట్టుకున్నారు. మంచిగా ఉన్నాయి. చిన్న మట్టి ఇల్లుతో ఇట్లా మంచి మేయడం అయితే జరిగింది. చూస్తారు అండి, ఊరికి సంబంధించినటువంటి గుడ్లన్నీ నేనే కట్టేసారు. విలేజ్ అండి, చూస్తున్నారు కదా. ఒక పదిహేను ఇండ్లు అయితే ఇండ్లు ఉంటాయి. ఒక పదిహేను పదిహేను కుటుంబాలు అయితే ఇక్కడ నివాసం అయితే చేస్తున్నాయండి. ఆ ఊరికి సంబంధించినటువంటి ఆవులు కానీ అట్లాంటి గుడ్డు గుడ్లు గోద మొత్తం కలిసేసి ఇక్కడనైతే వాటికి నివాసం అయితే ఇట్లా ఏర్పాటు చేసింది బయట కనిపిస్తుంది అండి. ఊరికి సంబంధించిన ఆవులని ఇక్కడ ఉంటాయి. కొన్ని చిన్న చిన్న ఏమో లోపల కట్టిస్తారు అంటే ఇదంతా కనిపించేది ఫారెస్ట్ కనిపిస్తుందిగా, ఇదంతా ఫారెస్ట్ అన్నట్టు.